Welcome to my మా ఛానల్. ఈరోజు ఒక useful video అండి. అదేంటంటే battery fan and also light కూడా వస్తుంది దీనికి, నేను చూపిస్తాను. అండ్ ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకు ఊరికి కరెంటు పోతుంటుంది, ఇబ్బంది పెడుతుంటుంది. సో మిడిల్ క్లాస్ పీపుల్కి ఏంటంటే మనకి చాలా బాగుంటుంది ఇది. లైట్ ఇంకా ప్లస్ ఫ్యాన్ రెండు వస్తాయి అనమాట. దీనికోసం ఇన్వర్టర్ అని అదని ఖర్చు పెట్టుకోలేము మనం, అంత బడ్జెట్ ఉండదు కాబట్టి. సో నేను దీన్ని చూపిస్తాను అనమాట. నేను కొనుక్కొని టూ ఇయర్స్ కూడా అవుతుంది, మంచిగా వర్క్ చేస్తుంది. సో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, మీకు పరిచయం చేస్తున్నాను. ఫోర్ బటన్స్ ఇస్తాడండి. ఇట్లా ఆన్ చేయంగానే చక్కగా ఫ్యాన్ వస్తుంది మనకి. చూడండి, కరెంట్ లేనప్పుడు, వర్షాలు పడ్డప్పుడు మనకు కావాల్సింది ఫ్యాన్ ఇంకా లైట్. అట్లాంటిది మంచిగా మనకి బ్యాటరీ ఫ్యాన్ తోటి మంచి ఫ్యాన్ వస్తుంది చూడండి. హాయిగా చల్లగా ఉంటుంది. కరెంట్ ఒక్కొక్కసారి మనకి ఒక టూ అవర్స్ వరకు కూడా ఇవ్వరు వర్షాలు పడితే. సో అప్పుడు మనకు చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే రెండు అవైలబిలిటీస్ ఉన్నాయి. ఒకటి లైట్, ఇప్పుడు లైట్ ఆన్ చేస్తా. ఇప్పుడు ఫ్యాన్ ఆన్ అయిపోయింది, చక్కగా గాలి కూడా వస్తుంది. అండ్ ఇప్పుడు లైట్ వచ్చింది, ఫ్యాన్ వచ్చింది. ఇది యాక్చువల్గా మా అబ్బాయి షాపింగ్ చేసుకొని తీసుకొచ్చినాడు. అంత త్రీ థౌజండ్ ఎంత పడిందంట టూ ఇయర్స్ కింద అయితే. ఇప్పుడు ఎంత ఉందో మనకు తెలియదు. సో ఇది చాలా యూస్ఫుల్ అయిన వీడియో, చాలా మీకు కూడా యూస్ఫుల్, మన మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా బాగుంటుంది. బ్యాటరీ ఫ్యాన్ అండ్ లైట్ రెండు వస్తాయి దీంట్లోనే. ఇంకోటి ఏంటంటే దీనికి మనము ట్వెల్వ్ అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి. ట్వెల్వ్ అవర్స్ ఛార్జింగ్ పెడితే మనకి ఒక సిక్స్ అవర్స్ వరకు ఫ్యాన్ అండ్ లైట్ రెండు వస్తాయి. సో ఒక రోజు అయితే మాకు డే అంతా పోయింది లైట్, డే అంతా పోయింది. అందరు మాత్రం అయ్యో కరెంట్ పోయింది అనుకుంటారు, కానీ మాకైతే ఫ్యాన్ ప్లస్ లైట్ తోటి హ్యాపీగా ఒక సిక్స్ అవర్స్ అయితే గడిపినాం మంచిగా. సో ఈ యూస్ఫుల్ అయిన వీడియో మీరు లైక్ చేయండి, ఒక కామెంట్ కంపల్సరీ పెట్టండి, అండ్ అలాగే షేర్ చేయండి. బాయ్, వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.